చాలా బాగుంది.
అదిరిపోయింది.
అన్ని వెజిటేబుల్స్ ఉన్నాయి. హెల్త్ హెల్త్, టేస్ట్కి టేస్ట్, సూపర్ ఉంది.
కర్రీ వేరే లెవెల్ ఉంది, చాలా బాగుంది. పూరీలు కూడా ఎంత బాగా వచ్చినాయో మంచిగా.
సూపర్ ఉంది.
చాలా బాగుందండి, తప్పకుండా ట్రై చేయండి. పూరీలు అయితే సూపర్ వేరే లెవెల్ అనమాట. వెజిటేబుల్ మసాలా కర్రీ అయితే అదిరిపోయింది పూరీలోకి. దీని ఫుల్ వీడియో అస్సలు స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి మీరు కూడా ట్రై చేయండి. ఎలా చేశాను ఏంటి అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, మానద్దు కూడా. నేను రిక్వెస్ట్ చేసి మరీ మరీ చెప్తున్నాను, లైక్ చేసి కమెంట్ చేయండి. డైలీ ఫుల్ వీడియో 8 కల్లా పెడుతున్నానండి, మార్నింగ్ 8 కల్లా. మీరు తప్పకుండా చూసి కమెంట్ చేయండి, సరేనా? పూరీ కర్రీ అదిరిపోయింది, పూరీలు కూడా అదిరిపోయింది. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మిక్స్డ్ వెజిటేబుల్ మసాలా కర్రీ చేసి పూరి చేస్తున్నానండి. అందులోకి చాలా చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా. ఇప్పుడు ఈ వెజిటేబుల్స్ అన్ని నీట్గా కడిగేసుకొని పెట్టుకుంటాను. మనం ఇప్పుడు పూరి కోసం పూరి పిండి నానబెట్టుకుందామండి. నేను ఎప్పుడు పూరి పిండి సెపరేట్గా ఉండేది, ఇప్పుడు అది కాకుండా మైదా తీసుకున్నాను ఈసారి అయితే. ఇదిగోండి, నేను 3/4 కిలో మైదా తీసుకున్నాను. 3/4 కేజీ తీసుకున్నాను కదండి. అందులోకి బొంబాయి రవ్వ ఒక 50 గ్రాములు తీసుకుంటున్నాను. వైట్ ఇదిగోండి బొంబాయి రవ్వ. ఇది మిక్స్ చేస్తే చాలా బాగుంటుంది, బాగా వస్తాయి పూరీలు. ఇప్పుడు అందులోకి తగినంత సాల్ట్. ఇదిగోండి మూడు ఇలా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం పూరీలు వేసుకుంటున్నప్పుడు మైదా కదండి, ఇది కొంచెం వైట్ వైట్గా వస్తాయి కదా, కలర్ కోసం అందులో కొంచెం షుగర్ వేస్తున్నాను, మిక్స్ చేస్తున్నాను. ఇలా 2 స్పూన్లు తీసుకున్నాను, కొంచెం ఎక్కువ పిండి ఉంది కాబట్టి. ఇందులోనే వాటర్ వేసి కొంచెం కరిగిద్దాం. ఇదిగోండి మనం ఇలాగా షుగర్ వాటర్ని ఇలా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు చక్కగా పూరీ పిండిని మంచిగా కలుపుకోవచ్చు. గట్టిగా కొంచెం కొంచెం వాటర్ వేసుకొని మనం చపాతీ పిండిలా కలిపేసుకుందాం. ఇదిగోండి మనం ఇప్పుడు చక్కగా పూరీ పిండిని ఇలాగా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని నాననిద్దాం, ఒక 15 మినిట్స్ పక్కకు పెట్టేద్దాం. ఈలోగా మనం పూరీ కర్రీ ప్రిపేర్ చేసుకుందాం, సరేనా? ఇప్పుడు ఇదిగోండి ఇలా మూత పెట్టి పక్కకు పెట్టేస్తున్నాను. ఇదిగోండి ఇప్పుడు మనం పూరీ కర్రీలోకి మసాలా కర్రీ ప్రిపేర్ చేస్తున్నాం కదా, మిక్స్డ్ వెజిటేబుల్ మసాలా కర్రీ. ఇప్పుడు అందులోకి ఏమేమి వెజిటేబుల్ కట్ చేశానంటే క్యాలీఫ్లవర్, టమాటాలు, ఇదిగోండి క్యారెట్, బీన్స్, ఇంకా ఆనియన్స్, ఇక్కడ ఆలు. చూసారా, అన్ని చిన్న చిన్న ముక్కల కింద ఇలా కట్ చేసుకున్నాను. పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఇంక ఇవన్నీ వేసుకుని మనం మిక్స్డ్ వెజిటేబుల్ మసాలా కర్రీ చేసేసుకుందాం పూరీలోకి. ఇప్పుడు నేను మిక్స్డ్ వెజిటేబుల్ మసాలా కర్రీ కుక్కర్లో చేసేస్తున్నానండి. ఇవన్నీ కుక్కర్ పెట్టుకుని ఇక్కడ ఆయిల్ వేసుకున్నాను. అందులోకి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ముందుగా వేస్తున్నా. ఇప్పుడు ఇవి వేయించుకుందాం.
ఇప్పుడు మనకి ఉల్లిపాయలు వేగినాయండి. అందులో మనం తగినంత అల్లం పేస్ట్ వేసుకొని చక్కగా ఒక స్పూన్ అల్లం పేస్ట్ వేస్తున్నాను. మంచిగా వేపుకుందాం. మనకి ఇప్పుడు ఇవి వేగినాయండి చక్కగా, చూడండి ఎంత బాగా వేగినాయో. అందులో మనం క్యాలీఫ్లవరు, అన్ని వెజిటేబుల్స్ వేసేసుకుందాం. టమాటా, ఇంకా బీన్స్, క్యారెట్, ఇంకా ఆలు. మనం కట్ చేసుకున్న వెజిటేబుల్స్ అన్నీ ఇందులో వేసుకొని ఒక 5 నిమిషాల పాటు బాగా మగ్గబెట్టుకుందాం మంచిగా. ఇందులో మనం కొంచెం సాల్ట్ వేసేసామనుకోండి బాగా మగ్గుతుంది. కొంచెం సాల్ట్ కూడా వేసేస్తున్నాను. ఒక 2-3 నిమిషాలు, 5 నిమిషాలు మగ్గబెట్టుకుంటే వెజిటేబుల్స్ బాగుంటుంది. మనకి వెజిటేబుల్స్ అవి మగ్గినాయండి. ఇప్పుడు అందులో పుదీనా, కొత్తిమీర, కలిమాకు. కొంచెం కొత్తిమీర పక్కకు పెట్టుకోండి, లాస్ట్లో కూడా చల్లుకుందాం. ఇవన్నీ కూడా కర్రీలో బాగా ఫ్లేవర్ అది బాగా వస్తుంది మగ్గి. పుదీనా ఒక గుప్పుడు, కొత్తిమీర, కలిమాకు 3 రకాలు వేసేస్తున్నాను. మంచిగా బాగా మగ్గుతాయి. ఇప్పుడు ఇందులోకి ఇదిగోండి పసుపు, తగినంత కారం, జీరా పౌడర్, ధనియా పౌడర్, ఇంకా గరం మసాలా పౌడర్ కొంచెం వేస్తున్నాను చూడండి. అన్ని వెజిటేబుల్స్ ఉన్నా కొంచెం వేస్తున్నాను, పెద్ద ఏమి అవసరం లేదు. చూడండి సరిగ్గా. ఇంట్లో అంటే లవంగాలు, దాల్చిన చెక్క, సాజీరా, ఇలాచి మెత్తగా ఆడుకుని పెట్టుకున్న పౌడర్ అది గరం మసాలా అంటే, సరేనా? ఇవన్నీ కూడా ఇందులో వేసేస్తున్నాను. ఇప్పుడు ఒక 2 నిమిషాల పాటు బాగా మగ్గనిద్దాము. ఇదిగోండి మనకి వెజిటేబుల్స్ అవి బాగా మగ్గినాయి. ఇప్పుడు కరెంట్ పోయింది, మా ఇంట్లో కరెంట్ పోయింది చూడండి సడన్గా. ఇప్పుడు మనం ఇందులో ఒక 2 గ్లాసుల వరకు వాటర్ వేసుకుని చక్కగానే మనం విజిల్ వేయిందాము. ఒక 4-5 విజిల్ వేయించేస్తాను. ఇంతే, విజిల్ వచ్చే వరకు వెయిట్ చేద్దాం. మనకి ఇప్పుడు విజిల్ అయిపోయినాయండి. కుక్కర్ని పక్కకు పెట్టేసుకుంటున్నాను. మనం ఇది ఎయిర్ వెళ్ళేంత వరకు ఆగుదాం. ఇప్పుడు పూరీలు ప్రిపేర్ చేసేద్దాం. ఈలోగా ఇక్కడ ఆయిల్ పెట్టుకున్నాను చూడండి. మనం పిండి ఇదిగోండి నానింది కదా. ఇప్పుడు ఒక్కసారి మళ్ళీ ఇలా కలిపేసుకొని మొత్తం మనకి పూరీలకి ఎంతెంత సైజు ఉండలు కావాలో ఆ ఉండలు చేసుకొని పక్కకు పెట్టుకుందాం. ఇలా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు నేను కొంచెం పెద్ద సైజు పూరీలు చేద్దాం అనుకుంటున్నాను, అందుకని కొంచెం పెద్ద సైజు ఉండలు చేస్తున్నాను. ఎప్పుడు చిన్న చిన్న పూరీలు చేసేదాన్ని, ఇప్పుడు కొంచెం పెద్ద సైజు చేస్తాను. ఇలా చేసి పక్కకు పెట్టుకుంటానండి.
ఇవ్వండి, మనం ఇలా చేసుకొని పక్కకు పెట్టేసుకున్నాను. ఇదిగోండి, ఈ సైజు ఉండాలి. ఇప్పుడు పెద్ద పెద్ద పూరీలు చేసుకుందాం. ఇప్పుడు మనకి విజిల్ వెళ్ళిపోయిందండి గాలి. ఇదిగోండి పోపు చూడండి, అన్ని వెజిటేబుల్స్ ఉడికి ఎలా బాగా రెడీ అయింది కదా, మంచిగా కలర్ఫుల్గా భలే ఉంది. ఇప్పుడు మనం ఉప్పు అది కూడా సరిపోయిందా లేదో చూసుకొని మళ్ళీ ఒకసారి స్టవ్ ఆన్ చేసుకుందాం. మనం కొన్ని వెజిటేబుల్స్ని ఇలాగా ఒక్కసారి నలుపుకుందామండి. ఆలు అవి ఉంటాయి కదా, కొంచెం మెత్తగా అవుతుంది, బాగుంటుంది, గ్రేవీ గ్రేవీగా వస్తాయి అన్నమాట. మొత్తం కాదు, కొంచెం లైట్గా అలాగా. మనకు ఉప్పు సరిపోలేదండి, అందుకని ఉప్పు వేసాను మళ్ళీని. అందులోకి లాస్ట్ని గ్రేవీ గ్రేవీగా చాలా టేస్ట్ బాగోవడం కోసం మంచిగా ఇదిగోండి ఎండి కొబ్బరి పొడి తీసుకున్నాను, ఇలాగా అది వేస్తున్నాను. మనకు చాలా బాగా అనిపిస్తుంది. పచ్చిది ఉన్నా సరే వేసుకోవచ్చు, చక్కగా పేస్ట్ చేసుకొని. మనకి పూరీలోకి మిక్స్డ్ వెజిటేబుల్ మసాలా కర్రీ రెడీ అయిపోయిందండి. ఇగో ఇలా ఉండాలి చక్కగా పూరీలోకి నంచుకోవడానికి. అదిని గ్రేవీ గ్రేవీ కింద కొబ్బరి పొడి వేసిన తర్వాత ఒక 2 నిమిషాలు సరిపోతుంది అంతే. ఇప్పుడు నేను గ్యాస్ బంద్ చేసాను. ఇప్పుడు లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకుందాం. ఇప్పుడు మనం పూరీలు చేసుకుందామండి. ఇప్పుడు పూరీలోకి మనం పిండి వేసుకొని చేసుకోకూడదు, మనం ఆయిల్లో వేయగానే అది బాగా నల్లగా అయిపోతుంది అనమాట ఏది. కాబట్టి ఆయిల్ రాసుకొని చక్కగా ఇగో పీట మీద ఇలాగా ఆయిల్ వేసుకొని కొంచెం అలా చేసుకుందాం. ఇప్పుడు మైదాతో చేస్తున్నాను, మీకు ఇష్టమైతే గోధుమ పిండితో చేసుకోండి, పూరీ పిండితో చేసుకోండి. నేను ఎప్పుడు పూరీ పిండితో చేసేదాన్ని, ఈసారి మైదాతో ట్రై చేస్తున్నాను, సరేనా? మనకి ఇక్కడ ఆయిల్ బాగా కాగాలి. ఇదిగోండి, మనం పూరీని ఆయిల్లో వేసేసుకుందాం. ఇంతే, ఇలాగ అన్ని పూరీలు వేయించేసుకుందాం మనం. ఇదిగోండి, మనం పూరీని తీసేసుకొని ఇలాగా పెట్టేసుకుందాం. ఇప్పుడు అన్ని పూరీలు చేసుకుందాం. ఇదిగోండి, మనకి puri vegetable curry, mixed vegetable masala curry పూరీలు ఎలా ఉన్నాయి?
ఇవ్వండి పూరీలు మిక్స్డ్ వెజిటేబుల్ మసాలా కర్రీ. చూసారా, భలే వచ్చినాయి కదా పూరీలు అయితే, మంచిగా పొంగినాయి చూడండి. ఇప్పుడు మనం తినేద్దాం పూరీని. ఎక్కువ కర్రీ పెట్టుకునేలాగా. కర్రీ అయితే ఏమైనా ఉందండి, super. మిక్స్డ్ వెజిటబుల్ మసాలా కర్రీ అదిరిపోయిందండి, చాలా సూపర్గా ఉంది. పూరీలు భలే వచ్చినాయి చక్కగా చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఒక్కొక్క చోట క్రిస్పీగా మెత్తగా అలాగా చూడండి.
సూపర్ ఉందమ్మా.